హాయ్
హాయ్, అందరికి బాగున్నారా? అస్సలాము అలైకుం. ఈరోజు అయితే రంజాన్ పండగ సందర్భంగా మా ఇంట్లో రంజాన్ పండగ ఎలా ఉందో మీకు చూపిస్తానండి వివరంగా.
హాయ్ అండి, చూసారు కదా రంజాన్ పండుగ అయితే ఈరోజు వచ్చేసిందండి. అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే సేమియా చోబా చేసి సేమియా పాయసం అయితే చేస్తున్నాను. నా వెరైటీలో నేను చేస్తాను. ఆ ప్రాసెస్ అయితే చేసేద్దాం. అది తాగి అదంతా కూడా పెడతాను, వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
నువ్వు తాగుతావు, నాకు పెట్టవా?
మీకు కూడా పెడతాలే పెడతాలేండి. ఈ పండగ రోజు కూడా గొడవేను, ఆ మా గోల ఎప్పుడు ఉండేదే కదా. మీరైతే ఎంజాయ్ చేయండి, సరేనా? రండి.
మీరే చూడండి ఎవరు తాగుతారో, నాకు పెట్టిద్దో తను తాగిద్దో.
ఆయనకు ఆయన కూడా ఏం భయ్ అసలు ఖురాన్ అంటే ఏమిటి, ఎందుకు దిగింది, మొత్తం నేర్చుకుని గురువు గారు ఇప్పుడు పెట్టాం. ఆయనకి నెలకే పదివేలు జీతం అల్లా దేవల్ల మనమే కట్టాం ఆయనకి. ఏం భయ్ ఒక ఇచ్చేవాళ్ళు ఐదు వందలు ఇచ్చారు, ఇచ్చేవాళ్ళు వంద ఇచ్చారు. అందరు ఇప్పుడు మన.
స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టుకొని ముందు వాటర్ అయితే పోసుకోవాలండి. సేమియా పాయసం చేస్తున్నానండి. సేమియా పాయసానికి వాటర్ వేడి చేసుకోవాలి. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లకి ఆయిల్ నెయ్యి అయితే పోసుకోవాలండి. సారీ, స్పెల్లింగ్ మిస్టేక్ అయ్యింది. జీడిపప్పులు ఒక రెండు స్పూన్లకి, బాదం ఒక స్పూను, ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు అయితే వేగిందండి, ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. సేమియా అండి, ఇది ఆల్రెడీ ఫ్రై చేసిన సేమియాను. సేమియా కూడా చేతిలో లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చి సేమియా కాదు, ఆల్రెడీ ఫ్రై చేసి వచ్చినాయే. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు వేడి వాటర్ పోసుకుందాం.
ఈ సేమియాలో వేడి వాటర్ పోయటం వల్ల పాయసం అయితే చిక్కబడదండి. సేమియా పాయసం చిక్కబడకుండా ఎంతసేపు అయినా మనకి తాగటానికి వీలుగా ఉంటుంది. వేడి నీళ్ళైతే కాగబెట్టి పోసుకుంటే చాలా బాగుంటాయి. గిన్నె పెట్టుకొని పాలండి, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అవి కూడా కాసుకోవాలి. వేరొక పొయ్యి మీద పాలైతే కాద్దాం. సేమియా అయితే ఒక మూడు నాలుగు నిమిషాల్లో అయితే ఉడికిద్దండి. కాసేపు అయితే ఉడకనిద్దాం. పాలు అయితే కాగినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సేమియా అయితే ఉడికింది. పాలైతే పోసుకుందాం. హాఫ్ లీటర్ పాలు కాచి పోస్తున్నానండి. ఒక కప్పుకి పంచదార అయితే వేస్తున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. స్వీట్ తినేవాళ్ళని బట్టి స్వీట్ వాడుకోండి. ఈ విధంగా వేడి నీళ్లు పోసి సేమియా పాయసం చేసుకుంటే చిక్కబడకుండా ఉంటుంది. మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చక్కెర బాగా కరిగిద్ది. చక్కెర అయితే కరిగిందండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాం. కిస్మిస్లు, నల్ల కిస్మిస్లు అండి, అవి కూడా కాస్త వేస్తున్నాను. సేమియా పాయసం అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే కట్టేస్తున్నాను.
సేమియా పాయసం అండి. చూసారా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. చల్లారినా కూడా చిక్కబడదు. పాయసం అయితే టేస్ట్ అద్దరిపోయిద్ది. రంజాన్ స్పెషల్ పాయసం సేమియా చోబా. ముందు రోజు నైటే గోరింటాకులు పెట్టుకొని, చూసారా, గోరింటాకులు పెట్టుకొని మా ఇంట్లో ఆడపిల్లలున్నా ఆడవాళ్ళున్నా ఉదయాన్నే లేచి ముందు సేమియా ఉడకబెట్టి చోబా చేస్తారండి. తర్వాత సేమియా పాయసం కాస్తారు. ఆ చోబా వేసుకొని ఆ సేమియా ఆ గోరింటాకు చేత్తో తింటుంటే అసలు ఎంత అందంగా ఎంత కళగా ఉంటుందంటే ఇంట్లో కూడా చాలా శుభం జరిగిద్ది. ఆ విధంగా అయితే ఆడపిల్లలు ఎంజాయ్ చేయాలి రంజాన్ పండక్కి. సేమియా పాయసం కూడా ముఖ్యమండి. ఒక అదే నమాజ్కి వెళ్ళి వస్తారు కదా మగవాళ్ళందరూ, వాళ్ళకి సేమియా పాయసం రాంగ్లోనే గ్లాసుల్లో పోసిస్తాము. అది తాగి వాళ్ళు స్వీట్ తిని మంచిగా కూర్చుంటారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, సరేనా? రెండు యాలకులకి పొడి అయితే వేసుకోవాలండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. బాండి స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లకి నెయ్యి అయితే వేసుకోవాలండి. ఎసరు కాగేలోపు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. నెయ్యి అయితే కాగిందండి. జీడిపప్పు ఒక అరకప్పుకి వచ్చేసి జీడిపప్పు అండి. దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు కప్పుకు వచ్చేసి బాదం, తీసి పక్కన పెట్టుకుందాం. సేమియా ఉడకబెట్టుకోవటానికి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని ఒక అర స్పూన్కి సాల్ట్ అండి. ఇదైతే ఎసరు రావాలి. కిస్మిస్ అండి, ఒక నాలుగు స్పూన్లకి కిస్మిస్. ఇవి నల్లవి అండి, నల్ల కిస్మిస్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ దోరగా వేయించుకొని పక్కకు తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగినాయండి, తీసి పక్కన పెట్టుకుందాం. బండి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక స్పూన్కి నెయ్యి అండి. ఎండు కొబ్బరి చోబా అండి, ఇది బయట దొరికింది తీసుకొచ్చుకున్నాము మేము, ఇంట్లో అయితే తురమలేదు. ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఎండు కొబ్బరి తురుము, ఇది కూడా దోరగా వేయించుకోవాలి.
కొబ్బరి తురుము అయితే దోరగా ఫ్రై అయిందండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. స్టవ్ అయితే కట్టేసుకుందాం. వెడల్పాటి బేషన్ తీసుకొని వేయించి పెట్టుకున్న కొబ్బరి అంతా కూడా ఇందులో వేసుకోవాలండి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారాలండి. ఈలోపు ఎసరైతే వచ్చింది, సేమియా వేసుకుందాం. ఎసరైతే వచ్చిందండి. వేయించుకున్న సేమియాలే ప్యాకింగ్లోనే ఫ్రై చేసి వచ్చినాయను. సేమియా అయితే ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకాలండి. మూడు నాలుగు నిమిషాలు ఉడికితే మనకి సరిపోయిద్ది. సేమియా అయితే ఉడికిందండి. ఇప్పుడు తీసి గెంజి వార్చుకుందాం. సేమియా వడబెట్టుకొని ఇందులో వాటర్ అంతా వడేసుకుందాం. ఇందులో నీళ్ళన్నీ పోయేంత వరకు కాస్త గాలారాలి. అది చల్లారేలోపు ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని పంచదార వేసి కలుపుకుందాం. నాలుగు యాలకులు దంచి పెట్టానండి, అవి వేస్తున్నాను. పంచదార మనకి స్వీట్ సరిపోయేంత వరకు పంచదార వేసుకోవాలండి, కొలత ఏం లేదు. మనం స్వీట్ ఎంత తినగలుగుతామో అంత పంచదార కలుపుకోవచ్చు. చూసారు కదండి, చోబా రెడీ అయిపోయింది, సేమియా ఉడికింది. ఇప్పుడు ఇది రెడీలో పెట్టుకుందాం తినేయటానికి. ఇదిగోండి సేమియా చోబా.
కాలిపోతుంది. మీకు చూపించడం కోసం రోజు కష్టపడుతున్నానండి, చేతులు కాల్చుకుంటా తిని చూపిస్తున్నాను నేను. చూసారా ఎర్రటి గోరింటాకు సేమియా చోబా ఎంత అందంగా ఉందో చూడండి. నా చెయ్యి బా, ఒక్క రంజాన్కి స్పెషల్ అండి. విడిగా అయితే చేసుకోము పట్టించుకొని, రంజాన్కి అయితే మెయిన్ ఇది కావాలి. దీని తర్వాతే పాయసమైన. దీని టేస్ట్ దేనికి రాదు, అంత బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ, కొబ్బరి అన్నీ కూడా నేతిలో ఏం చేసాము. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ వారికి మీ పిల్లలకి పెట్టండి. మళ్ళీ సాయంత్రం వంట చేసి మొత్తం వీడియో పెడతాను. వంట అయితే పెట్టను, వండాక పెడతాను చూడండి. అబ్బో టేస్ట్ అయితే అదిరిపోయిందండి. రంజాన్ స్పెషల్గా పలావ్ చేసామండి, చికెను, సాంబార్ అండి, చట్నీ, ఫేవరెట్ కూర గోంగూర. చూసారండి మా ఫ్యామిలీ మొత్తం కూడా ఈరోజు పండక్కి మా మరిదాళ్ళను కూడా పిలిచాము. మా అమ్మ, మా మరిది, మా తోడుకోళ్ళ అందరూ వచ్చారు. ఎంజాయ్గా చేసుకున్నాము ఉదయం నుంచి పండగ. ఇప్పుడు పలావ్ వండుకొని తింటున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి మా రంజాన్ సందడి.
హాయ్ అండి, ఈరోజు మా అన్న వాళ్ళ భోజనానికి వచ్చాం పండక్కి.
హాయ్ అండి, ఈరోజు పండగ అంతా మా బావ వాళ్ళ ఇంట్లోనే జరిగిపోయింది.
ఈరోజు చాలా బాగా జరిగిందండి మా పెద్దనాన్న ఇంటికాడ.
ఈ రోజు పెద్దనాన్న వాళ్ళ ఇంటికాడ చాలా బాగా చేసుకున్నాం రంజాన్ పండగ. మీరందరికీ
ఈరోజు ఫుల్ ఎంజాయ్.
మీరు బాలో.
హాయ్ అండి, మా అల్లుడోడి ఇంటికాడ ఇవాళ పండగ బ్రహ్మాండంగా అయిందండి, బాగా జరుపుకున్నాము.